బీజేపీ ప్రభుత్వం పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని ఆ పార్టీ మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థి డీకే అరుణ తెలిపారు. హన్వాడలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో డీకే అరుణ మాట్లాడారు. ఢిల్లీలో బీజేపీ కేంద్ర కమిటీ విడుదల చేసిన మేనిఫెస్టోనే పేదల సంక్షేమానికి పార్టీ ఇస్తున్న ప్రాధాన్యాన్ని తెలియజేస్తోందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, బీజేపీ ఇచ్చిన హామీలను ప్రజలు పోల్చి చూడాలని కోరారు.
చేస్తా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ దేశంలో మొత్తం ఇలా అవకుల ధర్మం యొక్క తరతరాలు బతకాలి, మన ధర్మం అంతరించిపోవద్దు, మన హిందూ ధర్మం అంతరించిపోవద్దు, మన తరాలు అంతరించిపోవద్దు,
దేశంలో అవినీతిని పూర్తిగా పారద్రోలి బీదల అభ్యున్నతికి బీజేపీ కృషి చేస్తోందన్నారు. గడిచిన పదేళ్ల పాలనపై ప్రజలు ఎంతో సంతృప్తిగా ఉన్నారని పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు నాలుగు మాసాల క్రితం అసెంబ్లీ ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను అమలు చేయలేకపోతున్నారని మండిపడ్డారు.
దేశాల్లో ఎక్కడ లేనటువంటి ఏకైక దేశం హిందూ దేశం.
ఇక కేంద్రంలో అధికారంలోకి వస్తే దేశం అధోగతి పాలవుతుందన్నారు. మళ్లీ లోక్సభ ఎన్నికల్లో గెలిచేందుకు మరిన్ని హామీలతో ముందుకు వస్తున్నారని, వారి మాటలు మళ్లీ నమ్మి మోసపోవద్దని డీకే అరుణ కోరారు.
అదొక దారి అంటే మోదీ సర్కార్. మరొకసారి నరేంద్ర మోదీ గారు ఈ దేశానికి అందిస్తున్న సేవలు చూడలేక, ప్రపంచమంతా నరేంద్ర మోదీ గారిని ఇవాళ మెచ్చుకుంటుంటే ఓర్వలేక ఈ రోజు దేశాన్ని విచ్ఛిన్నం చేసే మాటలు మాట్లాడుతా ఉంది. ఈ రోజు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదంతో నరేంద్ర మోదీ గారు పోతా ఉన్నారు. కుల మత భేదాలు లేకుండా అందరినీ కూడా, ప్రతి ఒక్కరిని కూడా, పేదవాళ్ళందరినీ కూడా అభివృద్ధిలోకి తీసుకొచ్చేది లక్ష్యంగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు పనిచేస్తా ఉన్నారు. మన భారతదేశం అంతా కూడా అభివృద్ధి చెందాలంటే మనం అందరం ఐక్యంగా ఉండాలి. శత్రు దేశాలు మన దేశం మీద ఈగ వాలకుండా చేయాలంటే కుల మతాలకు అతీతంగా మనం అందరము ఏకంగా ఉండి పోరాటం చేయాలి. కానీ శత్రువులకు దావిచ్చే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతా ఉన్నారు. శత్రువులకు స్నేహితులుగా ఇలా మిగతా పక్షాలు మాట్లాడుతా ఉన్నాయి. ఈరోజు శత్రు దేశాలు మన దేశం మీద కన్నెత్తి చూడడానికి కూడా భయపడే విధంగా నరేంద్ర మోదీ గారి దేశాన్ని పాలిస్తుంటే చూసి ఓర్వలేనటువంటి ప్రతిపక్ష పార్టీలన్నీ ఈరోజు నరేంద్ర మోదీ గారి మీద ఓర్వలేనటువంటి మాటలు మాట్లాడుతూ కుల మత చిచ్చు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.